9 నెలలు మోసిన నీ తల్లి నిన్ను కంటది కానీ నీ తలరాతలు కనలేదు. నీ జీవితంలో నీ చేతుల్లో తలరాతలు కూడా తనకు తెలియదు. కానీ నువ్వు గెలుస్తుంటే వందల మంది వెనకలాగేవారు ఉంటారు. కానీ నిన్ను చేయబెట్టి నీకు సహాయం చేసేవాడు ఒక్కడు ఉండడు. నీ గెలుపు నీది. నువ్వు గెలవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఏ మార్గంలో ఎంచుకో, నువ్వు గెలుస్తావు. కానీ ప్రతి వాడు కూడా నువ్వు గెలుస్తుంటే నిన్ను వందల మంది చేయి చూపించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అసూయ, నువ్వు బ్రతుకుతుంటే అసూయ, నువ్వు పైకి ఎదుగుతుంటే అసూయ. అలాంటివన్నీ పక్కన పెట్టి నీకు నువ్వు ఏకతాటిగా ఉన్నప్పుడు, నీది నువ్వే సాధించగలిగి ఉన్నప్పుడు ఆ గెలుపు నీది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవడో వస్తాడు ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకవద్దు. ఎందుకంటే నీ తల్లి ఆనాడు గర్భంలో 9 నెలలు కష్టపడి ఎన్నో నవమోసలు మోసి పెంచిందంటే అది నీకోసం. నీ తలరాత నువ్వే మార్చుకో. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడనేది అసంభవం. ఓకే, నీది నువ్వే, నీకు నువ్వే సాటి, ఏరెవరు రారు.